Hi friends, welcome to my channel. Comedian Brahmanandam success story మీ అందరి కోసం. బ్రహ్మానందం ప్రస్థానమిది. బ్రహ్మానందం గారు గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లిలో జన్మించారు. ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి పెరిగి ఇంత స్థాయికి ఎదుగుతాడని ఎవ్వరూ ఊహించి ఉండరు. చెప్పులు కూడా కొనలేని స్థితిలో నుంచి లెక్చరర్గా పాఠాలు చెప్పే స్థాయికి ఎదిగారు. తన వద్ద చదువుకోవడానికి డబ్బులు లేకపోవడంతో ఇతరుల సహాయంతో చదువు పూర్తి చేశారు. తనకు సహాయం చేసిన వాళ్ళ ఇంట్లో చిన్నపాటి పనులు చేసి పెడుతూ ఇంటర్, డిగ్రీ పూర్తి చేసినట్లు తెలిపారు. అయితే పీజీ చేసేందుకు తన దగ్గర డబ్బులు లేని పరిస్థితి. అదే సమయంలో వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీ అధికారులు గుంటూరులో పీజీ సెంటర్ ఓపెన్ చేశారు. బ్రహ్మానందం గారి టాలెంట్, కామెడీని చూసి ఎంఏ తెలుగులో ఫ్రీ సీట్ ఇచ్చారు. గుంటూరు సమీపంలో నల్లపాడులో ఒక చిన్న అద్దె గదిలో చేరిన ఆయన అనసూయమ్మ చేసిన ఆర్థిక సహాయంతో చదువుకున్నారు. పీజీ చదువుకునే రోజుల్లో నల్లపాడు రూమ్ నుంచి కాలేజీకి వెళ్ళే దారిలో లారీలకు పెయింటింగ్ వేసేవాళ్ళు. సాయంత్రం కాలేజీ అయిపోగానే పాత బట్టలు వేసుకుని అక్కడికి వెళ్ళి లారీలకు పెయింటింగ్ వేసేవారు. తాను చేసిన పనికి 4-5 రూపాయలు ఇచ్చేవారని పుస్తకంలో రాసుకు వచ్చాడు బ్రహ్మానందం. అలా సొంతంగా పనులు చేసుకుంటూ దాతల సహాయంతో చదువుతూ తన చదువు పూర్తి చేసి లెక్చరర్గా మారారు. ఆ తరువాత లెక్చరర్ స్థాయి నుంచి టాలీవుడ్లోనే ప్రముఖ హాస్యనటుడిగా ఎదిగిన తీరు అద్భుతం. కళారంగంలో ఆయన ప్రతిభను గుర్తించి కేంద్రం పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది. టాలీవుడ్లోనే ఆయన చేసిన సినిమాలకు ఏకంగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకు ఎక్కిన తొలి నటుడిగా నిలిచారు. కేవలం ముఖ కవళికలతోనే నవ్వించే టాలెంట్ ఆయనకు మాత్రమే సొంతం. అందుకే అతన్ని హాస్య బ్రహ్మ అనే బిరుదు పొందారు. బ్రహ్మానందం సినీ ఇండస్ట్రీలో 31 ఏళ్ల పాటు కమెడియన్గా అభిమానులను అలరించారు. ఆయన దాదాపు 1200కు పైగా సినిమాల్లో నటించారు. గత ఏడాది 'రంగమార్తాండ' చిత్రంలో కనిపించిన ఆయన.
అనారోగ్య సమస్యల కారణంగా పెద్దగా సినిమాలు చేయడం లేదు.
బ్రహ్మానందం కేవలం నటుడు మాత్రమే కాదు, చిత్రకారుడనే విషయం తెలిసిందే. విరామం సమయంలో ఆయన దేవుళ్ల చిత్రాలను గీస్తూ వాటిని హీరోలకు, సన్నిహితులకు బహుమతిగా ఇస్తుంటారు. ఒకప్పుడు విద్యార్థులకు పాఠాలు బోధించిన బ్రహ్మానందం నేడు తిరుగులేని నటుడుగా తన పేరు చరిత్రలో లిఖించుకున్నారు. ఇటీవలే 'మీ బ్రహ్మానందం' పేరిట తన ఆత్మకథ రాసుకున్నాడు. ఆ పుస్తకాన్ని మెగాస్టార్ రామ్చరణ్కు అందించారు. పెద్దగా వివాదాల జోలికి పోలేదని, కానీ తనలోని సంఘర్షణలకు పుస్తక రూపం ఇస్తున్నాడు బ్రహ్మానందం. నేటి తరానికి బ్రహ్మానందం గారి జీవిత ప్రస్థానం స్ఫూర్తిదాయకం.